మనుః మననము చేయు మహిమాన్వితుడు, సంకల్పము చేతనే సమస్తమును సృష్టించువాడు. ఒక చర్యకు ముందు దానిని మానసికంగా ఊహించాలి. ఆ ఊహనే మననము అంటారు. పరబ్రహ్మము యొక్క మననము వలన విశ్వసృష్టి అనే నిర్మాణం జరుగుతుంది. పరబ్రహ్మ యొక్క మననము వల్ల సృష్టి ఉద్భవించింది కనుక అతడు మనుహు అని పిలువబడుతున్నాడు. మనస్సు చేసే సంకల్ప వికల్పాత్మక వ్యాపారమే మననము. అటువంటి మననము చేసే మూలతత్వమే విష్ణువు. అందుచేతనే అతడు మనువు అనబడుతున్నాడు. మానవులకు ఆది పురుషుడు మనువు. ఈ మనువులు 14 మంది ఉన్నారు. వారు స్వాయంభూ మనువు, సర్వోచిష మనువు, ఉత్తమ మనువు, తామస మనువు, రైతవ మనువు, చాక్షుష మనువు, వైవస్వత మనువు, సూర్య సావర్ణిక మనువు, దక్ష సావర్ణిక మనువు, బ్రహ్మ సావర్ణిక మనువు, రుద్ర సావర్ణిక మనువు, ధర్మ సావర్ణిక మనువు, రౌచ్య మనువు, భౌచ్య మనువు. పరమేశ్వరుడైన మహావిష్ణువు మనువు రూపంలో అవతరించి సృష్టిని గావించాడు. ఇప్పుడు మనకు వైవస్వత మన్వంతరం జరుగుతుంది.